ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. భక్తిరంజని. ఈనాటి భక్తిరంజనిలో సౌందర్యలహరి, శ్రీ వెంకటేశ్వర గద్యం, భక్తి కీర్తన వింటారు. ముందుగా సౌందర్యలహరి.
భవాని భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా. ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వం ఇతి యః తదైవ త్వం తస్మై దిశసి నిజసాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పద స్ఫుటమకుట నీరాజిత పద.
శంకర భగవత్పాదులు పరమేశ్వరి భక్తుల విషయంలో పరమ వాత్సల్య పరిపూర్ణ అనే విషయాన్ని ఈ శ్లోకంలో వివరించారు. ఒక భక్తుడు జగన్మాతని ఇలా ప్రార్థించడానికి పూనుకున్నాడు. భవాని, పరమేశ్వరుని భార్యవైన పార్వతి, భవుని భార్య భవాని, భవస్య పత్ని భవాని అని వ్యుత్పత్తి. త్వం నువ్వు, దాసేమయి దాసుడునైన నాయందు, సకరుణాం దృష్టిం వితర దయతో కూడిన చూపును ప్రసరించు, ఇతి స్తోతుం వాంఛన్ అని స్తుతించడానికి సంకల్పించి, భవాని త్వం ఓ పార్వతీ నువ్వు అని రెండు పదాలు పలకగానే ఆ పరమేశ్వరి పరవశించి తదైవ అప్పుడే అంటే ఇంకా వాక్యం పా పూర్తి కాకుండానే తస్మై ఆ భక్తునికి ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నిరాజిత పదాం, విష్ణువు బ్రహ్మ ఇంద్రుడు అనేవాళ్ల ప్రకాశిస్తున్న కిరీటాలచే ఆరతివ్వబడుతున్న పాదాలు గల నిజ సాయుజ్య పదవీం, నీలో ఐక్యాన్ని దిశసి ఇస్తున్నావు అని అర్థం. ఒక భక్తుడు పార్వతీదేవిని ఓ భవానీ, దాసుడనైన నా యందు కరుణతో కూడిన చూపు ప్రసరించు అని వేడుకోవడానికి నిశ్చయించి ఓ పార్వతీ నువ్వు అని రెండే రెండు పదాలు పలకగానే, అంటే ఆ వాక్యం పూర్తి కాకుండానే ఆ క్షణంలోనే ఆ తల్లి అంటే విష్ణువు బ్రహ్మ ఇంద్రుడు అనేవారు సాష్టాంగ దండ ప్రణామం చేస్తూ ఉండగా వాళ్ళ కిరీటాలచే నీరాజన ఇవ్వబడుతున్న ఆ జగజ్జనని ఆ భక్తునికి పరమ వాత్సల్యంతో తనలో ఐక్యాన్ని అనుగ్రహించింది అని తాత్పర్యం. సారూప్యముక్తి, సాముఖి మీప్యముక్తి, సారోక్షముక్తి, సాయుజ్యముక్తి అని ముక్తి నాలుగు విధాలు. సాయుజ్యముక్తి అన్నింటిలో పరమమైనది. జగన్మాత భక్తునికి ఆ ముక్తిని అనురాగంతో అనుగ్రహిస్తుంది అని భావం. ఇక్కడ ఇంకొక విశేషం శంకరులు గూఢంగా నిక్షేపించారు. అది శబ్దప్రయోగ సామర్థ్యం చేత సిద్ధిస్తోంది. భవానీ అంటే ఓ పార్వతి అనేది సామాన్య అర్థం. ఆ పదాన్ని క్రియారూపంగా గ్రహిస్తే నేను అవుతాను అని అర్థం, అహం భవానీ అని అర్థం. భూ సత్తాయామనే ధాతువు యొక్క లోటు ఉత్తమ పురుషైకవచన రూపం భవానీ అవుతుంది. అర్థాంతరంలో భవానీత్వం అంటే నువ్వు అవుతాను అని అర్థం. అహం బ్రహ్మాస్మి అనే భావం. నువ్వు అవుతాను అని భక్తుడు అమ్మను కోరుకుంటే వాత్సల్యంతో ఆ తల్లి సాయుజ్య ముక్తినిస్తుంది. అంటే జీవేశ్వర ఐక్యరూపమైన అద్వైత సిద్ధిని అనుగ్రహిస్తుంది అని వ్యంగ్యార్థం. దీన్నే శాక్తాద్వైత సిద్ధి అంటారు. అమ్మ వైభవాన్ని స్తుతిస్తూ అందులో కూడా జగద్గురు శంకర భగవత్పాదులు అద్వైత తత్వాన్ని నిరూపించడం విశేషం. అమ్మ భక్తుల్ని సులభంగా అనుగ్రహిస్తుంది, వాత్సల్యంతో సాయుజ్యముక్తినిస్తుంది అనేది శంకరుల ఉపదేశం. ఈ శ్లోకం లలితా సహస్రనామాల్లోని సజ్జ ప్రసాదిని బ్రహ్మాత్మైక్య స్వరూపిణి అనే నామాలకి వివరణ ప్రాయం అనదగ్గది.
సౌందర్యలహరి విన్నారు. భక్తిరంజనలో ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర గద్యం భక్తి కీర్తన వింటారు.
శ్రీమదఖిల మహీమండల మండన ధరణీధర మండలాఖండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల వృషభాచల నారాయణాచలాంజనాచల సింహాచలాది శిఖరిమాలాకులస్య నాథముఖబోధనిధి వీధి గుణరస.